మిత్రులందరికీ కూడా నమస్కారం. నేను మీ కృష్ణ. KP సాహిత్య SOWJANYAM ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు ఈ వీడియో ద్వారా అత్యంత అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీకు అందించబోతున్నాను. అందరం కూడా మనం డిఎస్సి పరీక్ష రాయడం జరిగింది. అందులో మరి ప్రాథమిక కీ విడుదల కావడం జరిగింది. అనేకమైనటువంటి అభ్యంతరాలు కూడా మనకు అందులో గోచరిస్తున్నాయి. ఆ అభ్యంతరాలకు సంబంధించినటువంటి నిజమైనటువంటి జవాబును గుర్తించడం, దానికి సంబంధించినటువంటి రీసోర్స్ బుక్ తెలుగు అకాడమీని ప్రామాణికంగా తీసుకుంటున్నాం, మన యొక్క టెక్స్ట్ బుక్లను ప్రామాణికంగా తీసుకుంటున్నాం. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్ ప్రామాణికంగానే మరి దాదాపు ఒక తొమ్మిది క్వశ్చన్స్ వరకు మనం వెతకడం జరిగింది. ఇవి ఖచ్చితంగా మనకు మార్కులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూసి ఇందులోని విషయాన్ని మీరు గ్రహించి మరి ఆ అభ్యంతరాన్ని తెలిపినట్లయితే మార్కులు పెరిగే అవకాశం ఉంది. చూసినట్లయితే మనకు ఆ యొక్క లాంగ్వేజ్ పండిత్ ఆగస్టు రెండవ తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎగ్జామ్ జరిగింది. మీరు ఈ కంటెంట్లో మీరు దీంట్లో రైటింగ్ ప్రామాణికంగా తీసుకోకండి, ఎందుకంటే నేను కొంచెం రఫ్గా రాశాను. మరి దీంట్లో ఉన్నటువంటి విషయాన్ని మాత్రం మీరు మీరు గ్రహిస్తారని ఆశిస్తున్నాను. మనము ఇక్కడ గమనించిన అంశం కూడా ఒకటి ఉంది. ఏంటి అంటే అబ్జెక్షన్ పెట్టేటప్పుడు ఎలా అనే అంశం మీద కూడా మీకు చెప్తూ ఉన్నాను. ఎగ్జామినర్ ఏం చేస్తున్నాడంటే అక్కడ మనకు అబ్జెక్షన్లు క్లియర్గా ఇచ్చాడు. ఇనీషియల్ కీ యొక్క క్వశ్చన్ నెంబర్ను మనం మెన్షన్ చేయాలి. ఆ ఇనీషియల్ కీ యొక్క జవాబులనే మనము ఒకటి రెండు మూడు నాలుగులో ఇచ్చాడు. ఎగ్జామినర్ ఏమి ఇచ్చాడు, నిజమైన ఆన్సర్ ఏముంది అనేది మనం కూడా దాంట్లో పెట్టవలసి ఉంటుంది. మన యొక్క రెస్పాన్స్ షీటు తీసుకున్నట్లయితే రెస్పాన్స్ షీట్లో క్వశ్చన్ నెంబర్ వేరుగా ఉంటాయి, ఇనీషియల్ కీలో క్వశ్చన్ నెంబర్లు వేరుగా ఉంటాయి. కానీ క్వశ్చన్ ఐడి మాత్రం ఒక ఒకే రకంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి మనం ఇనీషియల్ కీ ద్వారా చెప్తున్నాను. ఈ ఇనీషియల్ కీ అనేది అందరికీ ఒకే ఆర్డర్లో ఉంటుంది. మొదటి ప్రశ్నగా మనం వన్ జీరో వన్ తీసుకున్నట్లయితే నూట ఒక ప్రశ్నను తీసుకుంటే దాని యొక్క ఐడి చూడండి, మనకు కనిపిస్తుంది మీకు ఆ ఐడి. మరి అక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు, భాష అనున్నది అని చెప్పేసి ఒక నాలుగు ఆప్షన్లు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అందులో నిజానికి మనకు ఆప్షన్ రెండోది కరెక్ట్ అవుతుంది. భాష అనేటువంటిది ధన్యాత్మకమైనది కానీ భావాత్మకమైనది అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి రీసోర్స్ ఏముంది అంటే మన యొక్క మెథడాలజీ బోధన శాస్త్రం ఉంది కదా, తెలుగు అకాడమీ మెథడాలజీ బుక్ తీసుకున్నట్లయితే పేజీ నెంబర్ ఐదులో మనకు అది కనిపిస్తూ ఉంది. దాని తర్వాత తీసుకున్నట్లయితే మనకు క్వశ్చన్ నెంబర్ నూట పదిహేడు దాని యొక్క క్వశ్చన్ ఐడిని కూడా చూడండి కనిపిస్తుంది. అక్కడ ఏమి ఇచ్చాడు, గౌరీశ్వరులను ఇచ్చాడు. ఇచ్చి మరి సంధిని విడదీయమన్నాడు. విడదీయమన్నప్పుడు ఏమండి, ఇది గౌరీశ్వరులు అనేది సవర్ణ దీర్ఘ సంధి, అందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. సవర్ణ దీర్ఘ సంధి ఏముంట అన్నప్పుడు గౌరీ ప్లస్ ఈశ్వర్లు అవుతుందండి. ఆ గుడి దీర్ఘం అనేది ఉండదు. మరి అక్కడ ఎగ్జామినర్ ఏం చేసిండు అంటే ఇక్కడ మీరు ఇది గమనించండి. ఇదే విధంగా మనకు అక్కడ అబ్జెక్షన్ పెట్టేటప్పుడు కనిపిస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి కదా ఆప్షన్లు. అందులో ఎగ్జామినర్ ఏం చేసిండు అంటే మొదటి ఆప్షన్ కరెక్ట్ అని ఇచ్చాడు, కానీ మొదటిది కాదు రెండవది. మరి మనం అబ్జెక్షన్ పెట్టేటప్పుడు ఇదే ఆర్డర్ మీరు గమనించుకోండి, మీకు తేలిక అవుతుంది. ఆ గుడి దీర్ఘం ఉండదు కాబట్టి గౌరీ ప్లస్ ఈశ్వర్లు అనేది కరెక్ట్ ఆన్సర్, రెండవది కరెక్ట్ ఆన్సర్. దాని తర్వాత మనకు చూసినట్లయితే question number one twenty four అండి, వన్ నూట ఇరవై నాలుగు క్వశ్చన్, దాని యొక్క ఐడి ఉంది ఇక్కడ చూడండి. మరి మనకు ఏమి ఇచ్చాడంటే ఇందులో క్వశ్చన్ మీకు దాంట్లో చూడండి, దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పాకాల యశోదారెడ్డి అండి. దీనికి మరి రెఫరెన్స్ ఏముంది అంటే పదవ class text book page number ముప్పై ఏడును చూసుకున్నట్లయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే విధంగా ఆర్డర్లో ఉంటుంది ఒకటి రెండు మూడు నాలుగులో. మరి అక్కడ మనకు ప్రాథమిక కీలో మూడో ఆన్సర్ కరెక్ట్ అని ఇచ్చాడు, కానీ మూడు కాదు నాలుగు కరెక్ట్ అని మీరు గమనించండి. నెక్స్ట్ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నట్లయితే question number one twenty five దాని యొక్క ఐడి కూడా ఉంది. ఇక్కడ మనకు ఆ ఆన్సర్ వచ్చేసి ప్రభాష అనేటువంటిది రైట్ ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం గమనించుకోవాలి, మనకు పద్యం ఇచ్చినప్పుడు ఆ యొక్క గజడ దెబ్బలు కచ్చదెబ్బలుగా మనం అనుకోవాలి. ఆ యొక్క మనం తెలిసినటువంటి అంశమే కదా, అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రభాష అనేటువంటిది ప్రభాష అనేటువంటిది కూడా కరెక్ట్ అయ్యే అవకాశం అయితే లేదు, దానికి ప్రభాషనే. ఇదొకటి రెండు ఆన్సర్స్ అయ్యే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇకపోతే వన్ ట్వంటీ సిక్స్ చూద్దాం. క్వశ్చన్ ఐడి చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే నాలుగు ఆప్షన్లు కూడా ఇవ్వడం జరిగింది కదా. మనుమడు, కుమారుడు, కుమార్తె, మన్మరాలని. ఇది కుమారుడు అండి. తను సంభవుడు అంటే కుమారుడు. దీనికి మరి తెలుగు మన యొక్క తెలుగు అకాడమీ బుక్ గురుకుల మెయిన్స్ అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో పేజీ నెంబర్ నాలుగు వందల యాభై ఏడులో మనకు కనిపిస్తూ ఉంటుందండి. కుమారుడు అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం ఇవ్వచ్చు, తెలుగు అకాడమీ బుక్ కాబట్టి కన్సిడర్ చేస్తారు, మార్క్ యాడ్ అయ్యే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ వన్ ట్వంటీ సెవెన్ చూడండి, క్వశ్చన్ ఐడి కనిపిస్తుంది. ఇక్కడ నాలుగు ఆప్షన్ కూడా ఇచ్చాడు. మీరు ఇదే ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆప్షన్ మనకు అబ్జెక్షన్ చేసేటప్పుడు ఇదే ఆర్డర్లో ఏది కరెక్టో అది కరెక్ట్ పెట్టండి. ఎగ్జామినర్ ఏది ఇచ్చిండో అది కూడా అక్కడ పెట్టండి. ఆప్షన్ ఒకటిలో ఇగో ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. మొదటి ఆప్షన్ అటువంటిది కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఆయన సేయును కాదు చేయును అవుతుందండి. ఇది మనకు తెలిసినటువంటిదే, ఇబ్బంది ఏం లేదు. దీని తర్వాత మనం గమనిస్తే నెక్స్ట్ మనం క్వశ్చన్ నెంబర్ వన్ ట్వంటీ వన్కు వన్ ట్వంటీ వన్ చూద్దాం. క్వశ్చన్ ఐడి ఉంది ఇక్కడ. సామెత అండి, సామెత ఇచ్చాడు. సామెత అంటే కింద పడ్డ మీదికలు నాద అనేది సామెత అవుతుంది. ఆ పైన మూడు కూడా జాతీయాలు అండి అవి. ఎగ్జామినర్ తప్పించాడు, అక్కడ ఆప్షన్ మూడు అనేది అతను ఇవ్వడం జరిగింది, కానీ మూడు కాదు నాలుగోది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి మనం పెట్టవచ్చు. దానికి రెఫరెన్స్ కూడా మీకు చెప్తున్నాను. ఆరవ తరగతిలో పేజీ నెంబర్ నూట అరవై ఆరు టెక్స్ట్ బుక్ ప్రకారం ఇది. టెక్స్ట్ బుక్ ప్రకారమే రాయండి మీరు, ఎందుకంటే గో ఈ మనకు ఆన్లైన్ పీడిఎఫ్లో కూడా మనకు పేజీ నెంబర్లతో పెరిగిపోతాయి. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్లో పేజీ నెంబర్ నూట అరవై ఆరులో కనిపిస్తుంది స్పష్టంగా, పెడితే మనకు క్వశ్చన్ ఆడే అవకాశం ఉంది. Next one twenty eight question number ఐడిని చూడండి. ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఉత్పలం ఏది మన పద్యానికి పద్యానికి మనం అనుకున్నాం కదా హండ్రెడ్ పర్సెంట్ శార్దూలం అండి, అతను తప్పించాడు, ఉత్పలమాల కానే కాదు. సో మరి దానికి ఎగ్జామినర్కి ఏం చూపిద్దామంటే అది కూడా మరి ఆ యొక్క Telugu academy Gurukula mains page number four ninety వన్లో మనకు ఆ యొక్క పట్టిక ఉంది, చూపి సరిపోతుంది. ఆ గణాలన్నీ కూడా మసజ అనేటువంటి గణాలు ఉంటాయి కాబట్టి ఆబ్వియస్లీ శార్దూలం అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. అక్షరాలు కూడా పంతొమ్మిది ఉన్నాయి, పద్యాన్ని మనం లెక్క పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా మీకు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే దయచేసి మిత్రులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అనేకమైనటువంటి సాహిత్యానికి సంబంధించినటువంటి విషయాలు మీ దరికి చేరుతాయి. కాబట్టి మీ యొక్క ఎంకరేజ్మెంట్ చాలా అవసరం. కంటెంట్ను గమనిస్తున్నారని ఆశిస్తున్నాను. ఇందులో రైటింగ్ను మీరు ప్రామాణికంగా తీసుకోకండి, నేను రఫ్గా రాసుకున్నాను. ధన్యవాదాలు. సదా మీ సాహిత్య సేవలో మీ కృష్ణ.